అమ్మా.
ఇంతమంది కడుపు నింపుతున్నారు కదా, మీరు చాలా గ్రేట్ అసలు.
అలాగే.
యాక్చువల్లీ 150 రూపాయలకే కాకుండా ఇంకా చాలా మంది 40 రూపాయలు కానీ 50 రూపాయలు కానీ కూడా భోజనం అడుగుతున్నారు.
అవునమ్మా, అవునమ్మా.
వాళ్ళకు కూడా కాదనకుండా పెడుతున్నారు.
ఇది రేయి పొట్టు మామిడికాయ, ఇది ఒక వెరైటీ.
ఓ
ఇది తెల్లపిండి రొయ్యలమ్మా.
ఓకే. రోజు ఇవే వెరైటీస్ ఉంటాయా, మారుతా ఉంటాయా?
రోజు వెరైటీస్ ఇవే ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి కానీ తక్కువ ఉండవు.
ఇవే ఉంటాయి, తక్కువ ఉంటాయి. ఏంటి ఇప్పుడు syamala aunty food ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
150 రూపీస్ చాలా అంటే చాలా better.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. హైదరాబాద్ లో kumari aunty ఎంత ఫేమస్, ఇప్పుడు మన kakinada లో syamala aunty అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ 150 రూపీస్ కే సో మెనీ వెరైటీస్ అయితే మనకి వెజ్ అండ్ నాన్ వెజ్ లో food అయితే దొరుకుతుంది. ఇక్కడ చూసారా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటది. ఇంకా నేను లేట్ గా వచ్చాను అనమాట. food కూడా చాలా ఐటమ్స్ అయిపోయి ఉండొచ్చు. సో ఈ రోజు నేను syamala ఆంటీని మీకు పరిచయం చేయబోతున్నాను. నాతో పాటు మీరు కూడా కంప్లీట్ గా చూసేయండి. food ఎలా ఉందో కూడా మీకు రివ్యూ ఇచ్చేస్తాను, వచ్చేసేయండి. సో syamala aunty మన పక్కనే ఉన్నారనమాట. నమస్తే ఆంటీ. సో ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ మీకు ఎలా ఎప్పుడు తట్టింది?
ఏమీ లేదమ్మా, నాకు కొంతకాలంగా నాకు కొంచెం పేదలకి ఏదైనా చెయ్యాలి అన్న ఆశ ఉండేది. ఆ ఆశ ఏంటంటే నాకు మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి నాకు స్తోమత సరిపోలేదు. ఇలా పెట్టుకుని ఈ విధంగా నేను చేసినట్టుగా ఉంటుంది. నాకు కూలి డబ్బులు కిడితే చాలు, లాభాలు వచ్చి అక్కర్లేదు. మేము కుటుంబం అంతా కష్టపడుతున్నాం. బయట వాళ్ళు ఎవరూ లేరు.
ఓకే,
మా ఏప్రాలో, మా ఎక్కడు, మా వాళ్ళ అల్లుడు, మా అల్లుడు, మా వాళ్ళ కొడుకు, మా కొడుకు అన్నట్టుగా మా ఫ్యామిలీ అంతా, మా కోళ్ళు వంటలు ఇంటికాడ ఉండి మా కోళ్ళు మొత్తం వంటలు మా కోళ్ళ గారు చేస్తారు వంటలన్నీ.
మీ ఫ్యామిలీ అంతా కలిసి. ఓకే. ఓ, మీ కోడలు గారు చేస్తారు వంటలన్నీ.
మా ఏప్రాలు మొత్తం ఇంట్లో వాళ్ళు అందరూ సాయం చేస్తారు.
ఓకే.
అలాగే నాకు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా కొంచెం ఉన్నదమ్మా, దానివల్ల కొంచెం చేసుకోగలుగుతున్నాను ఏదైనా.
ఇప్పుడు భోజనం ప్రైజెస్ ఏంటమ్మా?
అది
అంటే 150 రూపాయలకి ఎన్ని వెరైటీస్ ఇస్తున్నారు?
చికెను, చేప, బోటి, దబ్బ, లివర్ ఫ్రై, రొయ్యలు గోంగూర, తెల్లపిండి రొయ్యలు, చేప శనపిడుపు, ఏపిన చేప, సొరపిడుపు, గుడ్డు, ఏమా పులిహార, అలా శాంపుల్గా బిర్యానీ, వైట్ రైస్, దాంతో పప్పు, సాంబారు, వెజ్ కర్రీ కూడా ఇస్తాం.
అబ్బో, ఇవన్నీ 150 రూపాయలకి. పులిహోర, వెజ్ కూడా
అలాగే 14 రకాలు వస్తాయి.
14 రకాలు 150 రూపాయలకి.
14 రకాలు వస్తాయి తల్లి.
వావ్. ఓకే,
ఇక్కడ తింటే అన్లిమిటెడ్, తిన్నంత అని
ఇక్కడ అన్లిమిటెడ్, ఇక్కడ తింటే.
తింటే పార్సల్ అయితే సరిపడినంత కడతాం.
ఓహో,
అలాగే బిర్యానీ 5 బిర్యానీ 70 రూపాయలు, ఫ్రై చేసిన జాయింట్ బిర్యానీ 80 రూపాయలు తల్లి.
70 రూపాయలు. ఓకే, పార్సిల్స్ అయితే ఏమన్నా సెపరేట్ గా కావాలన్నా?
పార్సల్ అయితే కావాలంటే. ఇది క్యాటరింగ్ కూడా చేస్తున్నాం అమ్మ, ఏమయ్యాన్ని క్యాటరింగ్ కూడా చేస్తున్నాము.
ఓ, క్యాటరింగ్ కూడా. ఏంటి ముందు రోజు చెప్తే సరిపోద్దా?
ముందు 2 రోజుల ముందు చెప్పాలి తల్లి, అంటే కూరలు తెచ్చుకోవాలి కదా, దానివల్ల 2 రోజులు 3 రోజులు ముందు చెప్పాలి.
2 రోజులు ముందు. ఓకే, ఇప్పుడు ఎంతమందికైనా క్యాటరింగ్ చేస్తారు?
ఎంతమందికైనా క్యాటరింగ్ చేస్తున్నాము. అలాగే బిర్యానీ కూడా తిన్నంత బిర్యానీ, ఎంత తింటే అంత.
తిన్నంత బిర్యానీ. ఓకే, unlimited food 150 రూపాయలకి 14 రకాల వెరైటీస్ తో.
అలాగే అవునమ్మా, అవునా.
నిజంగా మీ ఆలోచన చాలా బాగుంది, అందుకే క్రౌడ్ కూడా అలాగే ఉందన్నమాట. మా ఫాలోవర్స్ అందరికి హాయ్ చెప్పండి.
హాయ్ అండి, నమస్తే అండి.
సో నేనైతే ఇప్పుడు food టేస్ట్ చేస్తాను, వెరైటీస్ చూద్దాం రండి. సో ఆంటీ ఇక్కడ ప్లేట్ లో సర్వ్ చేస్తున్నారు. White rice, biryani, egg, boiled egg ఒకటి అండ్ ఫిష్ ఫ్రై. ఇంకా ఇక్కడ టకటక అయిపోతున్నాయి, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది యాక్చువల్లీ. అండ్ ఇదేంటమ్మా?
చేపల పులుసు అమ్మా.
చేపల పులుసు. చేపల పులుసు, బోటి గోంగూర. ఓకే,
ఇది రేయి పొట్టు మామిడికాయ, ఇది ఒక వెరైటీ.
ఓ
ఇది తెల్లపిండి రొయ్యలమ్మా.
ఓకే. రోజు ఇవే వెరైటీస్ ఉంటాయా, మారుతా ఉంటాయా?
రోజు వెరైటీస్ ఇవే ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి కానీ తక్కువ ఉండవు.
ఇవే ఉంటాయి, తక్కువ ఉండవు.
ఉండవు.
ఓకే, ఇది Chicken curry.
చికెన్ అమ్మా.
Okay,
ఇది చేప శనపిడుపు అమ్మా.
శనపిడుపు.
చేప శనపిడుపు.
వావ్,
చికెను గోంగూర అమ్మా.
చికెన్ గోంగూర. చాలా వెరైటీస్ ఉన్నాయి. చికెన్ బోటి గోంగూర, చికెన్ గోంగూర
ఇంకా లివరు, సొరపిడుపు, పీత అయిపోయి.
అయిపోయి ఇంకా అయ్యో అయ్యి అయితే నేను మిస్ అయిపోయాను ఈరోజు.
సొరపిడుపు, పీత, లివరు ఫ్రై మూడు అయిపోయామ్మా.
ఓకే
ఇంకా ఇంకా పడతాయి రకాలు లేకపోతే.
ఓకే,
ఇదిగో.
హాయ్ ఛాన్స్.
మీ పేరు? ఝాన్సీ. ఏంటి ఇప్పుడు syamala aunty food ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది.
చాలా బాగుందా
150 రూపీస్కి చాలా అంటే చాలా బెటర్.
కదా? చాలా వెరైటీస్ ఇస్తున్నారు.
చాలా వెరైటీ.
యాక్చువల్లీ మీరు kumari aunty గురించి వినే ఉంటారు కదా, హైదరాబాద్ ఆ రేంజ్ లో ఉంది,
విన్నా. దానికన్నా బెటర్.
దానికన్నా బెటర్. టేస్ట్ ఎలా ఉంది? మెయిన్ ఐటమ్స్
టేస్ట్ అయితే ఆల్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా కొత్తగా, మాస్గా చాలా బాగుంది.
బాగున్నాయి. ఓకే, అంటే మీరు ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
నేను కూడా యూట్యూబ్ లో చూసి ఇక్కడికి వచ్చాను. అదే ఫస్ట్ టైం రావడం.
ఓకే, ఫస్ట్ టైం. బాగా నచ్చింది, మళ్ళీ మళ్ళీ తినొచ్చు అంటారా?
చాలా బాగుంది. తినొచ్చు.
ఓకే, ఫాలోవర్స్ కి హాయ్ చెప్పండి.
హాయ్.
Thank you sir.
చెప్పండి మేడం, చెప్పండి మేడం.
నమస్తే. సో syamala aunty food మీకు ఎప్పటి నుంచి తెలుసు?
ఒక 2 డేస్ నుంచి తెలుసు.
2 డేస్ నుంచి తెలుసు. ఎలా ఉంది food?
Food అయితే సూపర్ అండి,
సూపర్ గా ఉంది. మీకు ఏది ఇష్టం? ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి కదా.
చాలా తలకాయ మాసం,
తలకాయ మాంసం ఇష్టం. అంటే 150 రూపాయలకి చాలా వెరైటీస్ ఇస్తున్నారు కదా.
చాలా వెరైటీస్.
సో మీరు అంటే 2 డేస్ అయింది వచ్చి ఇక్కడికి, మళ్ళీ మళ్ళీ తినొచ్చు అంటారా?
2 డేస్ తినచ్చండి.
మా ఫాలోవర్స్ కి హాయ్ చెప్పండి. సో నేనైతే food టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ బిర్యానీ తింటా చికెన్ తో. బాగుంది దమ్ బిర్యానీ. Fish fry బాగుంది. ఫిష్ ఫ్రై కూడా బాగుంది. నెక్స్ట్ వైట్ రైస్ లో బోటీ కర్రీ. వావ్, చాలా బాగుంది. అండ్ గోంగూర చికెన్, ఈ రెండు చాలా బాగున్నాయి. గోంగూర కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంది. అంటే టేస్ట్ ఎలా ఉందంటే హోమ్ మేడ్ food లా ఉంది. మనం ఇంట్లో ఎలా వండుకుంటే అలా. ఇది స్టఫ్డ్ క్రాబ్ అన్నమాట, పీత. వావ్, బాగున్నాయి. అండ్ వైట్ రైస్ లో చేపల పులుసు కూడా తిన్నాం. నాకు బాగా gongura combination, fish fry, crab, biryani చాలా బాగా నచ్చింది. చేపల పులుసు కూడా బాగుంది. ఇప్పుడు కామన్ గా టేస్ట్ చేశాను కదా, ఇది శన ఫ్రై అన్నమాట. ఫిష్ శన ఉంటది కదా, ఎగ్స్. Then ఇందులోనే మళ్ళీ ఫ్రై కూడా ఉంది, శన ఫ్రై బాగుంది. Then ఇందులో ఇంకొక రొయ్యి పొట్టు గ్రేవీ అన్నమాట. కంబైన్డ్ గా ఉన్నాయి, ప్లేట్ అంతా నిండిపోయింది యాక్చువల్లీ. ఇది కూడా టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను రొయ్యి పొట్టు గ్రేవీ తిన్నా. బాగుంది, చాలా బాగుంది.
నేను ఇక్కడికి వచ్చి టేస్ట్ చేసి నా జెన్యున్ రివ్యూ అయితే మీకు ఇస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ అంతా చూసారు కదా, క్రౌడ్ అంతా కొంచెం మాస్గా ఉంటది. ఎందుకంటే ఈ ఏరియాలో ఆ లారీ డ్రైవర్స్ అని ఇలా అన్నమాట అంతా కూడా. వీళ్ళందరికీ కూడా 150 రూపీస్ లో మంచి భోజనం దొరుకుతుంది. అన్లిమిటెడ్, మళ్ళీ ఎంతైనా తినొచ్చు. బట్ లేడీస్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి, ఇక్కడ కూర్చుని తినడానికి అయితే లేదు. పార్సిల్ ఉంది, మనం పార్సిల్ పట్టుకెళ్ళిపోయి ఇంటికి దగ్గర ఎంజాయ్ చేయొచ్చు. బట్ లేడీస్ అయితే కొంచెం ఇబ్బంది పడాలన్నమాట ఇక్కడికి వస్తే. ఇలా నాకులాగా ఒక సైడ్కి వచ్చి తినాలి, సిట్టింగ్ అయితే లేదు లేడీస్ కి సంబంధించి. జెంట్స్ కి అయితే మాత్రం చూడండి క్రౌడ్ ఎలా ఉందో. భోజనం చేశాను, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్ని.
అమ్మా అలాగే తల్లి, సంతోషం అమ్మ.
కానీ ఇంతమంది కడుపు నింపుతున్నారు కదా, ఇది చాలా గ్రేట్ అసలు.
అలాగే.
యాక్చువల్లీ 150 రూపాయలకే కాకుండా ఇంకా చాలా మంది 40 రూపాయలకని 50 రూపాయలకని కూడా భోజనం అడుగుతున్నారు.
అవునమ్మా.
వాళ్ళకు కూడా కాదనకుండా పెడుతున్నారు.
అవునమ్మా.
చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే కొంచెం కూలి పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ
అవునమ్మా. అందుకని వాళ్ళ దగ్గర గమ్మున 10 రూపాయలు 20 రూపాయలు తక్కువ ఉన్నా కూడా గమ్మున భోజనం పెడతాము.
భోజనం.
60 రూపాయలు చికెన్తో అయినా చేపతో అయినా దేనితో అయినా 60 రూపాయలు భోజనం.
ఓకే.
50 రూపాయలు ఉంది. కాయగూర భోజనం 40 రూపాయలు. అలాగేనమ్మా. మటన్ భోజనం అయితే 120 రూపాయలు.
ఓ అంటే ఇక్కడ నేను తింటున్నప్పుడు చూసాను అనమాట, 150 రూపీస్దే కాకుండా ఎంతమంది 40 రూపాయలకి అలా అడిగినా కూడా ఆంటీ భోజనం పెడుతున్నారు.
అలాగే తల్లి.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అవునమ్మా.
ఇలాంటి వాళ్ళని మీరు కూడా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే తల్లి.
తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. భోజనం అయితే నాకు చాలా బాగా నచ్చింది.
అలాగే తల్లి.
అండ్ మళ్ళీ మళ్ళీ వస్తా ఉంటాం మీ దగ్గరికి, అలా ఉంది.
అలాగే రండి తల్లి. అలాగే అమ్మ.
Thank you so much అమ్మా.
అలాగే అమ్మ. వంట అంతా మాత్రం మా కోడలు గారు, మా కోడలు వండుతుందమ్మ.
మెయిన్ చూడండి, క్రెడిట్ ఆంటీ కూడా ఏం తీసుకోవట్లేదు. ఇక్కడ కుకింగ్ అంతా కూడా ఐటమ్స్ అన్ని కూడా వాళ్ళ కోడలు గారే చేస్తారట.
మా కోడళ్ళ పేరు లక్ష్మి అమ్మ, కాసులమ్మ వాళ్ళ అమ్మ పేరు.
పేరమ్మా? లక్ష్మి.
తల్లి కూతురు చేస్తారు.
ఓకే, సో వాళ్ళిద్దరు కూడా చాలా గ్రేట్. ఇంత మందికి ఇంత వంట చేయాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటది, అదంతా మాకు తెలుసు.
అవునమ్మా.
వాళ్ళకు కూడా నేను విష్ చేశానని చెప్పండి, అడిగానని చెప్పండి, ఓకేనా?
అలాగే అమ్మ. అలాగే అమ్మ. అలాగే అమ్మ.
Thank you so much.
సరే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అడ్రస్ అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మన kakinada లో డైరీ ఫారం సెంటర్ అంటే ఎవరికీ తెలియంది కాదు. జస్ట్ ఈ సెంటర్లో మీకు ఇలా పక్కనే కనిపిస్తుంది అనమాట. అమ్మ భోజనం, అమ్మ బిర్యానీ అని కనిపిస్తుంది కదా, ఇదే ప్లేస్ అనమాట. ఎవ్రీ మండే మాత్రమే హాలిడే, మిగతా అన్ని డేస్ ఉంటుంది. సోమవారం ఒక్కరోజు ఉండదని అయితే చెప్తున్నారనమాట. సో నేనైతే అక్కడ డీటెయిల్గా మీకు ఎవ్రీథింగ్ నాకు తెలిసినంత వరకు షేర్ చేశాను. వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.